ప్రస్తుతం మీరు ఈ మధ్యలో జరిగినటువంటి కవిత గారిని సస్పెండ్ చేయడం జరిగింది. ఆమె కూడా బయటకు వచ్చి బలమైన ఆరోపణ చేసింది హరీష్ రావు గారి మీద. కాళేశ్వరంలో జరుగుతున్నటువంటి ఆ కోణంలో కుంభకోణంలో ప్రధాన పాత్రధారులు హరీష్ రావు గారు అని, దాన్ని మీరు ఎట్లా చూస్తారు?
అసలు జోష్ ఇప్పుడు జోషి జోషి ఆయన పేరు జోషి కమిషన్ ఎక్కడ కూడా కుంభకోణం జరిగిందని చెప్పి చెప్పడం లేదు. కాకపోతే ప్రాజెక్టు నిర్మాణము క్వాలిటీ లేదని చెప్పడం జరుగుతుంది. క్వాలిటీ లేక రెండు పిల్లర్స్ కూలిపోయామని చెప్తుంది. లక్ష కోట్ల కుంభకోణం, లక్ష కోట్ల కుంభకోణం అంటే దానికి ఖర్చు పెట్టిందే తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు. కాళేశ్వరం ఒకటే కాదు, కాళేశ్వరంకు రివర్స్ ఏదైతే రిజర్వాయర్స్ ఉన్నాయో సుందిల్ల కానీ, అన్నారం కానీ, మేడిగడ్డ కానీ, ఇదంతా కలిసి ఒక ప్రాజెక్టు. మళ్ళీ దానికి ఇరవై ఇరవై ఏడు రిజర్వాయర్స్ ఉన్నాయి మొత్తం కొండపోచమ్మ వరకు రిజర్వాయర్స్. తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గోదావరి నదికి అడ్డుకట్ట వేసి కాళేశ్వరం ప్రాజెక్టు గోదావరి నదికి కట్టి దానికి అనుబంధంగా సుందిల్ల కానీ, అన్నారం కానీ, మేడిగడ్డ కానీ నిర్మాణం చేసి రెండు వందల యాభై కిలోమీటర్ల గోదావరి నీళ్లను రివర్స్ పంపింగ్ చేయడంలో అసలు భారతదేశంలో కాదు ప్రపంచంలో మొట్టమొదటి ప్రాజెక్ట్ అది. ఇంత ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ ఎక్కడ బా ప్రపంచంలో లేదు వాస్తవంగా. దానికి అయింది తొంభై ఐదు వేల కోట్లు. కానీ లక్ష కోట్ల అవినీతి జరిగింది, లక్ష కోట్ల అవినీతి జరిగిందంటే ఈ మాట్లాడే వారికి ఏమైనా అవగాహన ఉందా అని ఒకసారి నేను వాళ్ళకు డిమాండ్ చేస్తా ఉన్నాను.
BRS పార్టీ అధ్యక్షుడు కూతురే ఈ ఇంత బలమైన ఆరోపణలు చేస్తుందంటే ప్రజలు నమ్మరా? ఒకవేళ వాళ్ళు నమ్మడానికి అంటే మీరు భవిష్యత్తులో ఎలాంటి ఆలో అంటే భవిష్యత్తులో ఎలాంటి ప్రజలను నమ్మించడానికి ఎలాంటి ప్రజల ముందుకు వెళ్ళబోతున్నారు?
BRS పార్టీ అధ్యక్షుడైనప్పటికీ కూడా, ఒకవేళ అధ్యక్షుడు కానప్పటికీ కూడా అనవసరమైన ఆరోపణలు చేయడము అది బాధ్యత రాహిత్యం. కవిత గారు ఆరోపణ చేస్తుంది. కవిత గారు ఎవరు? కేసీఆర్ గారి కూతురు. కవిత గారు ఎవరు? కేటీఆర్ గారి చెల్లెలు. కవిత గారు ఎవరు? హరీష్ రావుకు మరదలు. సంతోష్ రావు ఎవరు? కవిత గారి చిన్నమ్మ కొడుకు. వీళ్ళంతా ఒకే కుటుంబం. ఈ ఒక కుటుంబంలో ఏం జరుగుతుందో బయటకు ఏం తెలుసు? తొమ్మిది పదేళ్ల నుంచి లేనిది ఈ రోజు బయటకు వచ్చేసి ఇవన్నీ జరుగుతున్నాయంటే మరి తొమ్మిది పదేళ్ల నుంచి కళ్ళు మూసుకొని కూర్చున్నారా? పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే ఎవ్వరు చూస్తలే అనుకుంటుందంట పిల్లి, కానీ ప్రజలందరూ చూస్తున్నారు. నిజమేంది అబద్ధమేంది ప్రజలు గ్రహిస్తున్నారు. కవిత చేసినటువంటి ఆరోపణలు నిజమా? అవినీతి నిజమా? కేసీఆర్ కుటుంబం చేసినటువంటి అన్యాయం నిజమా? వాళ్ళ కుటుంబం అన్యాయం చేసిందా, అవినీతి చేసిందా? ప్రజలు గమనిస్తున్నారు.
సార్, దుబ్బాక ఎమ్మెల్యే రఘునందన్ గెలవడానికి ప్రధాన పాత్రధారులు హరీష్ రావు, సంతోష్ గారు అని పదే పదే మీడియా సమావేశంలో చెప్తుంది సార్, దీని ఎట్లా చూస్తారు?
దుబ్బాక ఎలక్షన్లో రఘునందన్ రావు గెలవడానికి అప్పుడున్నటువంటి స్థానిక పరిస్థితులు, స్థానిక పరిస్థితుల ప్రభావం వల్ల ప్రజలు అప్పటికప్పుడు నిర్ణయం తీసుకుంటారు. ఒక దుబ్బాకనే కాదు, రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో తెలంగాణలో మేము దగ్గర దగ్గర ఎనభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు గెలిచాం. అంతకుముందు రెండు వేల పద్దెనిమిదిలో ఎనభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు గెలిచాం. తర్వాత పన్నెండు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ నుంచి మా దగ్గర జాయిన్ అయ్యారు. అంటే వంద నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నాం మేము. వంద నాలుగు వందల నాలుగు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మేము ముప్పై తొమ్మిది కింద పడిపోయినాం. అంటే ప్రజల్లో వచ్చినటువంటి మార్పు, స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు, ప్రభుత్వం మీద ప్రజల విశ్వాసం, తర్వాత ప్రతిపక్ష పార్టీ ఇచ్చినటువంటి దొంగ హామీలు, ఈ ఆరు గ్యారంటీలు, ఇవన్నీ ప్రజలు నమ్మి ఓట్లు వేయలేదు. ఎగ్జాంపుల్ చెప్తున్నా, నేను కల్వకుర్తి ఎమ్మెల్యేగా పనిచేస్తున్నా. నేను ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో సర్పంచ్ స్థాయి నుంచి పనిచేస్తున్నా. ఎక్కడ కూడా నేను ఒక మరక లేకుండా, చిన్న రిమార్క్ లేకుండా, అవినీతి లేకుండా ఈ రాజకీయంలో మొత్తం కూడా సర్పంచ్ స్థాయి నుంచి ఇప్పటి వరకు పనిచేస్తున్నాను. ఈ కల్వకుర్తి అభివృద్ధి కొరకు ఐదు వేల కోట్ల రూపాయల గ్రాంట్స్ తీసుకొచ్చి డెవలప్ చేస్తున్నాం. ప్రజలు ఓట్లేస్తామనుకున్నారు. మేము ప్రజలకు ఓటుకు నోటు ఇవ్వలే, మిగతా పార్టీలు ఇచ్చినాయి. ఆ ఓటుకు నోటు కార్యక్రమంలో ప్రజలు తీసుకొని ఓట్లు వేసారు. అంటే నిజాయితీ ఏంది, నిజమైంది, అభివృద్ధి ఏంది, సంక్షేమం ఏంది ప్రజలు చూడలే. అంటే దుబ్బాక ఎలక్షన్లో కూడా ఒకసారి ఏంటంటే మహమ్మద్ గోరి పదిహేడు సార్లు ఓడిపోయాడు, పద్దెనిమిదోసారి గెలిచాడు. ప్రజల్లో ఒక ఒకసారి వేయాలని చెప్పి ప్రేమ ఉడుతుంది, ప్రేమ ఉడుతుంది. అదేవిధంగా రఘునందనరావు రెండు మూడు సార్లు ఓడిపోయింది కాబట్టి దుబ్బాక ఎలక్షన్లో ప్రజలు ఆయన ఆశీర్వదించారు, ఓట్లు వేసారు, ఆయన గెలిచాడు.
సార్, ఇంత బలమైన ఆరోపణలు వస్తున్నప్పటికీ కూడా పార్టీ అధ్యక్షుడు కానీ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కానీ ఎక్కడ కూడా స్పందించలేకపోతున్నారు. ఎట్లా చూస్తారు?
ఎందుకు స్పందించాలి? స్పందించకూడదు. ఎందుకంటే కవిత గారు ఆమె అమెరికాలో వచ్చిన తర్వాత కొన్ని ఆరోపణలు చేసింది. ఆరోపణలు అనేది మన కుటుంబానికి పరిమితమైంది. వాస్తవంగా కవిత గారు చేసినటువంటి ఆరోపణలు వాళ్ళకు నిజమా కాదని కేసీఆర్ తెలుసు, కేటీఆర్ తెలుసు. నిజమైనప్పటికీ నిజం కానప్పటికీ కూడా ఆరోపణ ఆరోపణకు ప్రతి ఆరోపణ చేయడము భావ్యం కాదు, భావ్యం కాదు. ఎందుకంటే ఆ ఉన్నత స్థానంలో ఉన్నటువంటి నాయకులు ఎప్పుడు కూడా ఇలాంటి ఆరోపణలకు స్పందించకూడదు.
కేవలం ఆస్తి పంపకాల కోసమే ఇలాంటి చిచ్చు పెడుతున్నారు. ఆస్తి పంపకాలు ఎవరి వాట వాళ్ళకి రాలేకనే కే కవిత బయటకు వచ్చి ఇలాంటి బలమైన ఆరోపణలు చేస్తున్నారని అధికార పార్టీ నాయకులు, బీఆర్ఎస్ బీజేపీ నాయకులు చెప్తున్నారు సార్.
ఆస్తి పంపకాల విషయంలో ఇప్పుడు కేసీఆర్ కుటుంబం పెద్దదే, కవిత అత్తగారు కూడా పెద్దోళ్ళే.
మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళకి ఎంతో చుట్టరికం ఉంది. పది మంది పెద్ద మనుషులు కూర్చోబెట్టుకొని మరి లోపల లోపల కూర్చొని మాట్లాడుకోవచ్చు కదా. ఆస్తుల విషయంలో, డబ్బుల విషయంలో, భూముల విషయంలో ఏదంటే మాట్లాడుకుని పరిష్కారం చేసుకోవచ్చు కదా. బజారుకి ఎక్కి మాట్లాడుకుంటే వస్తుందా ఆస్తి? రాదు కదా. బజార్కి ఎక్కకూడదు. కవిత కూడా లోపటింట్లా కన్న తండ్రి, కన్న తల్లి, సొంత అన్న కూర్చోబెట్టుకొని మాట్లాడుకోవాలి, మాట్లాడుకొని పరిష్కారం చేసుకోవాలి. ఆమెకు వచ్చే ఆస్తి న్యాయంగా వచ్చేటువంటి ఆస్తి ఆమె తీసుకోవాలి.
సరే, మరొకసారి వాయిదా పడ్డాయి స్థానిక ఎన్నికలు, నలభై రెండు శాతం రిజర్వేషన్. మళ్ళీ ఎట్లయితే వీళ్ళు కోర్టు మళ్ళీ సంప్రదించారు, మళ్ళీ కొద్దిగా సమయం పడింది, మళ్ళీ మళ్ళీ ఏదైతే ఆశల మీద నీళ్లు చల్లినట్టే ఉంటుంది. దీని మీద ఎట్లా?
ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. స్థానిక సంస్థల ఎన్నికలు అనేది చట్టసభలకేమో కేంద్ర ఎన్నికల కమిషన్ ఉంటుంది, లోకల్ బాడీస్కేమో స్థానిక సంస్థలకేమో రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఉంటుంది. పార్లమెంట్లో చట్టం ఏముంది? ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఎన్నికలు జరగాలి. అక్కడ చట్టసభలకు అసెంబ్లీ కానీ పార్లమెంట్ కానీ జరగాలి. ఇక్కడ స్థానిక సంస్థలు కూడా ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరగాలి. ఈ స్థానిక సంస్థలు ఎన్నికలు జరిపించేది రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి దమ్ము ధైర్యం లేదు. వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది, సంవత్సరము ఆరు నెలలు గడిచిపోయింది. ఇలా మొత్తం గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగాలి, ఎంపీటీసీ జరగాలి, జడ్పీటీసీ జరగాలి, అదేవిధంగా మున్సిపాలిటీ జరగాలి, కౌన్సిలర్స్ జరగాలి, అదేవిధంగా మరి పిఎస్సిఎస్ బ్యాంక్ ప్రాథమిక బ్యాంక్ ఎన్నికలు జరగాలి. ప్రజల ఈ ఓట్లు అంటే ఆరు గ్యారెంటీలు అమలు చేయలేదు కాబట్టి, ఇచ్చిన హామీలు నెరవేరలేదు కాబట్టి స్థానిక సంస్థలకు పోతే ప్రజలు మరి వ్యతిరేకంగా ఓటేస్తారు, ఓడిస్తారనే భయంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు అనేక అడ్డంకులు సృష్టించుకొని ఇవాళ ఏదో బీసీ జనాభా లెక్కలని చెప్పి, కులగణన అని చెప్పి, దాంతోపాటు నలభై రెండు శాతం రిజర్వేషన్లు చెప్పి, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాం బీసీలకు, నలభై రెండు శాతం మళ్ళా విద్యా సంస్థల్లో ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఇస్తాం, ఇరవై వేల కోట్ల రూపాయలు బీసీలకు ప్రతి సంవత్సరము బీసీ సప్లాన్ ఇస్తాం, అనేక రంగాలు ఇలా ఇచ్చేటువంటి లైసెన్స్ కూడా బీసీలకు ఇస్తాం, కాంట్రాక్ట్ కూడా నలభై రెండు శాతం ఇస్తాం అని చెప్పి బీసీలకు ఇస్తామని చెప్పి హామీలు ఇచ్చి బీసీలతో ఓట్లు వేయించుకున్నారు. హామీలు ఇలా తుంగలో దొక్కారు. ఎంత దొక్కిరు? నలభై రెండు శాతం రిజర్వేషన్ వీళ్ళ పరిధిలో లేదు, అసెంబ్లీ పరిధిలో లేదు, అది రాజ్యాంగ చట్టం కావాలి, కాన్స్టిట్యూషన్ అమలు కావాలి, షెడ్యూల్ తొమ్ తొమ్మిదిలో చేర్చాలి, పార్లమెంట్లో టూ థర్డ్ మెజార్టీతో దాన్ని ఆమోదించాలి. ఆమోదించినప్పుడే ఏదైతే తమిళనాడుకు వచ్చినటువంటి రిజర్వేషన్ ప్రకారంగా మన తెలంగాణకు వస్తుంది. కానీ ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది హామీలు ఇచ్చింది, బీజేపీ వాళ్ళు హామీలు ఇవ్వలేదు. అందుగురించి నరేంద్ర మోడీ సర్కార్ ఏం చేస్తుందంటే మేము హామీ లేదు, మాకు సంబంధం లేదని చెప్పి వీళ్ళు ఎన్ని ఆర్డినెన్స్లు తీసినా, ఎన్ని మా అసెంబ్లీలో తీర్మానాలు చేసినా, ఎన్ని చట్టాలు చేసినా అది పార్లమెంట్ పరిధిలో ఉంటాయి. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము, ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజలను మళ్ళొకసారి బీసీలను మోసగిస్తుంది. బీసీలను మోసగించడమే కాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా ఈరోజు గ్రామ పంచాయతీ పూర్తిగా అధ్వానం అయిపోయినాయి. పల్లె ప్రగతి పోయింది, పట్టణ ప్రగతి పోయింది. బ్యాంకులు మొత్తం కూడా రెండు సార్లు ఈరోజు పోస్ట్ పోన్ చేసిన ఎలక్షన్స్. ఈ విధంగా రైతులకు కూడా అన్యాయం చేస్తున్నారు. యూరియా సరఫరా చేస్తలేరు, కరెంటు సరిగా వస్తలేదు, రైతులు పూర్తిగా అధ్వానం అయిపోయారు, పట్టించుకునే నాదులు లేడు. కాబట్టి అందరూ కూడా వ్యతిరేకంగా అన్ని కులాలు, అన్ని మతాలు, ఈరోజు కుల వృత్తులు, చేతి వృత్తులు, రైతాంగం మొత్తం కూడా రేపు ఎన్నికలు పెడితే వ్యతిరేకంగా ఓటేస్తారని ఒక ఆ ఆలోచనతోటి ఎప్పటికప్పుడు పోస్ట్ పోన్ చేసి ఈ విధంగా కాంగ్రెస్ నిర్లక్ష్యం చేస్తుంది. స్థానిక సంస్థలను పూర్తిగా మంట కలిపింది. స్థానిక సంస్థలు పూర్తిగా అధ్వానం అయిపోయినాయి, అన్యాయం అయిపోయినాయి, అభివృద్ధి మొత్తం కుంటుపడిపోయిందని మీ ద్వారా తెలియదు.
సార్, యూరియా కొరత కేంద్ర ప్రభుత్వం వైఫల్యం చెందింది వాళ్ళు సరఫరా చేయడంలో. రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేసి మేము రైతులకు సరఫరా చేస్తుందని రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. దీని మీద మీ స్పందన ఏంటి సార్?
లేదు, రాష్ట్ర ప్రభుత్వము తర్వాత ఏదైతే ప్రైవేట్ సంస్థలు అంటే యూరియా అమ్మేటువంటి వ్యక్తులు ఉన్నారో అన్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు, అన్ని బ్లాక్లో అమ్ముకుంటున్నారు. కేంద్ర ప్రభుత్వము ఇచ్చేటువంటి యూరియా కేంద్ర ప్రభుత్వం ఇస్తలేని చెప్తున్నారు, కానీ కేంద్రమేమో మేము ఇచ్చేటువంటి కూడా మొత్తం ఇస్తున్నాం అని చెప్తున్నారు. ఈ ప్రభుత్వానికి చేతగాక యూరియా ఎక్కడి నుంచి తీసుకురావాలి, ఎట్లా సరఫరా చేయాలి, ఏ విధంగా అగ్రికల్చర్ పాలసీ ఉండాలి అనే ఆలోచన ఎవరు కూడా ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రితో సహా, వ్యవసాయ మంత్రితో సహా, రెవెన్యూ శాఖ మంత్రితో సహా ఎవరు కూడా ఆలోచన లేదు. అసలు వ్యవసాయ పాలసీ అంటే ఏంది? అగ్రికల్చర్ పాలసీ అంటే ఎవ్రీ ఇయర్ ఏప్రిల్ నెలలో కూర్చోవాలి, ముఖ్యమంత్రి కమిటీని కూర్చోబెట్టుకోవాలి, ఒక వ్యవసాయ పాలసీ తయారు చేయాలి. ఈ రాష్ట్రానికి ఎంత ఫర్టిలైజర్ అవసరం ఉంది, ఎంత యూరియా అవసరం ఉంది, ఎన్ని రకాల మనకు విత్తనాలు అవసరం ఉన్నాయి, ఎన్ని రకాల పెస్టిసైడ్స్ అవసరం ఉంది, ఎంత కరెంట్ అవసరం ఉంది, ఎన్ని కాలువలకు నీళ్లు ఇవ్వాలి, ఏ విధంగా కోటి ఎకరాలకు సాగునీరు ఇవ్వాలి, ఏ విధంగా రైతాంగాన్ని కాపాడాలి, ఏ విధంగా కరెంట్ ఇవ్వాలి, ఏ విధంగా వీళ్ళకు రైతు భరోసా ఇవ్వాలి, ఏ విధంగా రైతు బీమా ఇవ్వాలి, ఏ విధంగా వీళ్ళకు సబ్సిడీ ఇవ్వాలి, ఏ విధంగా బోనస్ ఇవ్వాలి, ఇవన్నీ కూడా అది వ్యవసాయ పాలసీలు తయారు చేసుకోవాలి. ఇంతవరకు రైతులు మొత్తం కూడా ఈరోజు నెత్తి నోరు కొట్టుకుంటే ఈ ముఖ్యమంత్రికి చీమ కుట్టట్లేదు, ఈ ప్రభుత్వానికి చీమ కుట్టట్లేదు.
ప్రభుత్వం విఫలమైందండి.
ఘోరంగా వైఫల్యం చెందింది, ఘోరంగా విఫలం చెందింది ఈ ప్రభుత్వము. అసలు భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాల కన్నా ఒకప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు మొదటి స్థానంలో ఉన్నది, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత చివరి స్థానానికి వెళ్ళిపోయింది. ఘోరంగా విఫలమైంది, ఘోర వైఫల్యం చెందింది. ప్రజలకు వచ్చి మాట్లాడే దమ్ము ధైర్యం ప్రభుత్వానికి లేదు.
ఎక్కడ చూసినా మీటింగ్ పెట్టుకుంటే ముందే అరెస్టులు చేస్తారు ప్రతిపక్షాలను, కార్యకర్తలు అందరూ కూడా పోలీస్ స్టేషన్లో గుళ్ళబెడుతున్నారు. నిర్భయంగా రమ్మనండి. ఒక సాధారణ మనుషులేకి వచ్చి ఈ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి, ఈ మంత్రులు వచ్చి మాట్లాడి ప్రజల సమస్యలు తెలుసుకోమనండి. వాళ్ళ నుంచి కాదు, చేయి దాటిపోయింది.
చివరికి చెప్పండి సార్, రాష్ట్ర ప్రజలకు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒక సీనియర్ లీడర్గా ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలు కావచ్చు, ప్రభుత్వం ప్రకటించిన పథకాల గురించి ఏం చెప్తారు?
ప్రభుత్వం ప్రకటించిన పథకాలు ఆరు గ్యారంటీలు, ఆరు గ్యారంటీలో అర గ్యారంటీ మాత్రమే అమలవుతుంది. అదొక బస్సు. మిగతావన్నీ తూతూ మంత్రంగా ప్రవేశపెట్టారు, దాన్ని పూర్తి స్థాయిలో కొనసాగించడం లేదు. ఆరు గ్యారంటీలు కూడా ఎవరికి కూడా అర్హులైనటువంటి వారికి అందడం లేదు. ఈ ఆరు గ్యారంటీలకు నాలుగు వందల ఇరవై స్కీమ్స్ ఉన్నాయి. ఈ నాలుగు వందల ఇరవై స్కీమ్స్ కూడా ఫోర్ ట్వంటీ స్కీమ్స్ అయినాయి. ఇరవై నెలలు ఇరవై అబద్ధాలు, నాలుగు వందల ఇరవై అబద్ధాలు, ఆ విధంగా మొత్తం కూడా దెబ్బతినిపోయింది. ఇప్పుడు ఏ వర్గం మంచిగుందండి? ఏ వర్గం సంతోషంగా ఉంది? ఇచ్చినటువంటి రెండు వేల పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేస్తామన్నారు, చేసిర్రా? ఐదు వేల రూపాయలు ఉన్నటువంటి వికలాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలు చేస్తామన్నారు, చేసిర్రా? చేయలేదు. తర్వాత రైతు భరోసా, రైతు బంద్ అని పేరుంటే పదివేల రూపాయలకు పదిహేను రూపాయలు ఇస్తామన్నారు, చేయలేదు. పన్నెండు వేల రూపాయలకు ఒక్కసారి ఇచ్చారు, మూడు సార్లు ఒక్కొక్కసారి ఇచ్చారు. అదేవిధంగా రైతు బీమా, రైతుల పేరు మీద యాభై తొమ్మిది సంవత్సరాల లోపల ఉన్నటువంటి వారి పేరు మీద ప్రభుత్వం బీమా డబ్బులు కట్టాలి, పదిహేను వందల కోట్లు కట్టాలి. ఇంతవరకు డబ్బులు కట్టలేదు. రైతు చనిపోతే డబ్బులు వచ్చే పరిస్థితి లేదు. అదేవిధంగా ఆడపిల్లలు, తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి కుటుంబాల్లో ఉన్నటువంటి ఆడపిల్లల పెళ్లిళ్ళు చేస్తే లక్ష రూపాయలతో పాటు తులం బంగారం పెట్టుకోవాలి, పెట్టిర్రా? నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇచ్చేంత వరకు నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, ఇచ్చిర్రా? ఎస్ఎస్సి పాస్ అయిన ఆడపిల్లకి అందరికి స్కూటీలు ఇస్తామన్నారు, ఇచ్చిండ్రా? ఇవ్వలేదు. ఇరవై నాలుగు గంటల కరెంటు ఉచిత కరెంటు కొనసాగిస్తామన్నారు, కానీ ఈ రోజు మధ్యాహ్నం సాయంత్రం ఐదు గంటలకు పోతే మళ్ళీ తెల్లవారుజామున త్రీ ఫేజ్ తీసి పడేస్తుంది. రైతుల పొలాలు ఎండిపోతున్నాయి. అదేవిధంగా బోనస్ ఇస్తామన్నారు, బోనస్ ఇస్తామని ప్రతి పంటకి ఇస్తామన్నారు. తర్వాత సన్నోట్లకు అన్నారు, సన్నోట్లకు కూడా మొత్తం ఇవ్వలేదు. తర్వాత రైతు రుణమాఫీ అన్నారు, యాభై ఐదు వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తున్నారు, పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు చేసి చేతులు దులుపుకున్నారు, ఫిఫ్టీ పర్సెంట్ కూడా కాలేదు. ఆ విధంగా అన్ని అబద్ధాలే, అన్ని మోసాలే. ఎస్సీ సప్లాన్ లేదు, ఎస్టీ సప్లాన్ లేదు, బీసీ సప్లాన్ లేదు, మైనార్టీ సప్లాన్ లేదు, ఏది లేదు. ఒకటినే హ్యామ్ రోడ్స్ అని చెప్పి నిన్న మొన్న ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రోడ్లకు ఇస్తామని చెప్పారు, చేతులు ఎత్తేసారు. కాంట్రాక్టర్లు ఎవరు వస్తారండి ముందుకు? కాంట్రాక్టర్లకు ఈరోజు గ్రామ పంచాయతీలు కలుపుకొని మొత్తం ప్రభుత్వం ఇచ్చేటువంటి డ్యూస్ నలభై రెండు వేల కోట్ల రూపాయలు బిల్లులు ఇవ్వాలి. అదేవిధంగా ఐదు వేల కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలి.
ఎనిమిది వేల కోట్ల రూపాయలు రిటైర్ అయినటువంటి ఉద్యోగులకు వాళ్ళ ఖాతాలో జమ చేయాలి. చేసిరా? ఎక్కడ చూసినా ఆందోళనే. ఐదు నెలలు కూడా జీతాలు లేవు. కాంట్రాక్ట్ లేబర్స్ కానీ అటువంటి వాళ్ళకి ఐదు నెలలు కూడా జీతాలు లేవు. అంగన్వాడీ అటువంటి వాళ్ళకి కానీ. ఈ విధంగా ఈ ప్రభుత్వం ఘోరంగా వైఫల్యం చెందింది. ఈ ప్రభుత్వానికి ముందు చూపు లేదు. తర్వాత రేపు భవిష్యత్తులో పుట్టగతులు ఉండవు.
మొత్తానికి మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ గారు ప్రభుత్వం ప్రకటించిన సంక్షేమ పథకాలు కావచ్చు, ప్రభుత్వం ప్రకటించిన నిధులు కావచ్చు, ఏదైనా కూడా వాళ్ళు ఇలా ఘోరంగా విఫలమయ్యారు. భవిష్యత్తులో వాళ్ళకు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ వాళ్ళు వస్తున్నారనే ఆలోచన లేదు. మళ్ళీ రాబోయే ప్రభుత్వం మాదేనని ప్రజలకు మేము ప్రకటించిన పథకాల కన్నా ఇంకా మెరుగైన ఆ వాళ్ళకు కల్పిస్తామని ఇక్కడ చెప్తా ఉన్నారు. చూస్తున్నాను MeeTV news కనుక్కుంటున్నారు.